అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. ఈరోజు యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మానాన్న అనాథుల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రమునందు ఈ యొక్క choutuppal మున్సిపల్ వెన్రెడ్డి రాజు గారికి reliable trust managing trustee Ravi Hyderabad వాస్తవ్యులు సన్మానం చేయడం జరుగుతుంది. ఓం శతమానం భవతి శతాయు పురుష శతవేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి శతాయు పురుష శతవేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. అదేవిధంగా అమ్మానాన్న అనాథుల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రం వ్యవస్థాపకులైనటువంటి గట్టు శ్రావణి శంకర్ గారుల సేవను ఈ యొక్క చూసి వారు తరించి ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు సేవ చేయాలనే దృక్పథంతో reliable trust managing trustee Ravi Hyderabad వాస్తవ్యులు ఈ యొక్క అమ్మానాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి అనాథులకు 600 మంది అనాథులకు నిత్యావసర సరుకులు మరియు దుప్పట్లు వీలైనటువంటి 10 లక్షల వేల సరుకులు అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క రవి గారు ముందు ముందు కూడా ఎన్నో సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అనాథుల ఆశీస్సులు పొందాలని మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దయచేసి ఈ యొక్క చైర్మన్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వేదిక నుంచి పెద్ద నమస్కారం అండి. ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చిన ముందుగా ఈ సేవా సంస్థ వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అదేవిధంగా మేము అడిగిన వెంటనే సార్ కూడా ఈ విధంగా వచ్చినందుకు నిజంగా మేము చూస్తున్నాం కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ జరుగుతున్న ఈ సేవా కార్యక్రమాన్ని చూసి మాది కూడా రిలయబుల్ ట్రస్ట్ అంటే ఇది ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్ అండి. బట్ మేమేంటే అన్ని చోట్ల కూడా ఈ విధంగా సాధ్యమైనంత వరకు మాకున్న అందుబాటులో మాకున్న అవకాశాన్ని బట్టి ఈ విధంగా అందరూ కూడా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా గ్రాసరీస్ అవన్నీ కూడా ఇస్తూ ఉంటాము. దేవుడు మాకు ఈసారి ఇక్కడ ఈ విధంగా ఇచ్చే అవకాశాన్ని మాకు దేవుడు కలుగజేశాడు. నిజంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఆ పేరు పేరును మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you so much.
అనాథల పాలిట దివ్యక్షేత్రంగా తెలుగు రాష్ట్రాల్లో వెలుగొందుతున్నటువంటి అమ్మా నాన్న అనాథాశ్రమంలో అభాగ్యుల కోసం మేమున్నాము అంటూ రిలయబుల్ ట్రస్ట్ ట్రస్టీ రవి గారు సుమారు 10 లక్షల రూపాయల విలువ చేసేటువంటి నిత్యావసర సరుకుల పంపిణీ చేసేందుకు పెద్ద మనసుతోటి ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సహచర పుర కౌన్సిలర్లు ఎండి బాబా షరీఫ్ గారు, బాలకృష్ణ గారు, అదేవిధంగా ఈ ప్రాంత మాజీ సర్పంచ్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సూర్య నరసింహగౌడ్ గారు, అదేవిధంగా ఈ ఆశ్రమ నిర్వాహకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలతో పాటు అభాగ్యులకు ఆ భగవంతుని చల్లని నీడలో మీకు వెలుగునిస్తున్నటువంటి ఈ ఆశ్రమం భవిష్యత్తులో తరతరాలుగా వెలుగొందాలని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ, ఆ భగవంతుడు కూడా ఇదే విధంగా దాతల సహకారంతో ముందుకు వెళ్ళాలని ఆ భగవంతుని వేడుకుంటూ, తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉంటాయి, కానీ అభాగ్యుల పాలిట పుణ్యక్షేత్రం అమ్మా నాన్న ఆశ్రమం. సరిగ్గా గత దశాబ్దం క్రితం కేవలం 8-9 మంది అనాథలతోటి ఆరంభించినటువంటి ఆశ్రమంలో ఈరోజు సుమారు 400 నుంచి 500 మంది అభాగ్యులకు సేద తీర్చే విధంగా అమ్మా నాన్న మేమే అని ఆసరా ఇస్తూ సర్వీస్ సేవలు అందిస్తున్నటువంటి ఈ ఆశ్రమ నిర్వాహకుడు శంకర్ని ఈ సందర్భంగా అభినందిస్తూ, అనేక మంది దాతలు ఇప్పటికీ మంచి మంచి చెడు చెడు అనే ఆలోచనతోటి రిలయబుల్ ట్రస్ట్తో పాటు ఇలాంటి సంస్థలు అనేక సంస్థల సహాయ సహకారాలతోటే గత దశాబ్దన్నర కాలంగా ఈ ఆశ్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో అభాగ్యులుగా అనాథలుగా ఉన్నటువంటి అనేక మందిని ఇక్కడ చేర్పించి వారికి మంచి చెడు అన్నీ స్వాంతన చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆశ్రమాన్ని అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలని, ఆదరించిన ప్రతి ఒక్కరు ఆ భగవంతుడు కూడా అన్ని విధాల వాళ్ళని చూడాలని కూడా వేడుకుంటూ ఈ సందర్భంగా ప్రత్యేకంగా ట్రస్ట్ వాళ్ళని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం. అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.